అక్షయ్ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా బాధపడుతూ ఉంటాడు. అవని అవని లేకుండా నేను అస్సలు ఉండలేకపోతున్నాను. అవని అక్కడ ఎలా ఉందో ఏంటో, అవని ఎక్కడ ఉన్నా సరే అవనితోనే నా మనసు కూడా ఉంటుంది. అవని లేకపోవడం నేను అస్సలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి అవని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అవనికి అక్కడ ఆవిడైతే వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ ఉండగా అవని తింటూ ఉండగా అవని అయితే పలబారిపోతు పలమారిపోతుంది. ఎవరా అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది. అక్షయ్ మాత్రం అవని గురించి ఆలోచిస్తూ అవని అవని గురించే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక లోపల ఉన్న అవని ఫోటో తీసి అవని అవని ఫోటోని చూసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి అవని, ఎందుకు నువ్వు నాకు దూరం అయిపోయావు, నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఇదంతా చూసి పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు ఇది చూస్తుంటే ఇప్పుడు అవనిని ఇంటికి తీసుకువచ్చేలా ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. దాంతో అవని అవని గురించి ఆలోచిస్తూ అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ ఆఫీస్కి వెళ్ళగానే అందరూ కూడా కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. అసలు ఏమైంది అని అంటే, సార్ మీ క్యాబిన్లో ఒక ఆవిడ ఉన్నారు, ఆవిడే ఇదంతా చేశారని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్షయ్ అయితే అక్కడికి వెళ్ళి ఎవరా అని చెప్పి చూసేసరికి అవని అది చూసి సంతోషిస్తాడు.